హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ప్రిన్సెస్ కట్ with షేప్ బెల్ట్ BLOUSE కటింగ్ and stitching చూద్దామండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఇలా కింద నుంచి షేప్ బెల్ట్ కోసం 3 ఇంచెస్ తీసుకున్నానండి మిడిల్ నుండి, అండ్ ఓపెన్స్ ఉన్న వైపు నుండి 2.5 తీసుకున్నాను. మిడిల్లో 2.25 తీసుకున్నానండి. ఈ 3 డాట్స్ని కలుపుతూ మనం షేప్ బెల్ట్ని డ్రా చేసుకోవాలి. షేప్ బెల్ట్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలండి. ఈ 3 డాట్స్ని కూడా మనం కలుపుతూ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ లైన్ కోసం మార్క్ చేసుకుందాము. షోల్డర్ 3 ఇంచెస్ తీసుకున్నాను అండ్ నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను. కింద నెక్ డౌన్ విడ్త్ కూడా 3 ఇంచెస్ తీసుకున్నానండి. ఇలా ఒక బాక్స్లా డ్రా చేసుకుని నేను ఇక్కడ బాక్స్కి బయటకి వచ్చేలాగా డీప్ డైమండ్ షేప్ డ్రా చేశానండి. అంటే మనం గీసుకున్న బాక్స్ నుండి 1 ఇంచ్ బయటకు వస్తుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా మన కటింగ్ డ్రాయింగ్కి లోపల సైడే ఉండాలి. ఎగ్జాక్ట్ డ్రాయింగ్ మీద ఉండాలి, లేదా డ్రాయింగ్కి లోపల సైడ్ ఉండాలి, బయటకు ఉండకూడదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రిన్సెస్ కట్ కోసం బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ మిడిల్ నుండి కింద వైపు 3 ఇంచెస్ నోట్ చేసుకున్నాను. 3 ఇంచెస్కి అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ నోట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింద అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఎక్సెస్ తీసేసి ఇలా పైకి ఆర్మ్ హోల్ వైపు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అరేంజ్ చేసుకొని అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా అయితే క్లాత్ ఎక్కడా కూడా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్గా కట్ చేసుకోగలుగుతాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని ఇలా పైపింగ్ లోడింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టుకొని రెండింటిని అటాచ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలండి. ఇలా క్లాత్ని టర్న్ చేసుకొని పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర నీడిల్ దింపుతూ క్లాత్ని జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని స్టిచ్ చేయాలండి. ఇలాగే మొత్తం పార్ట్స్ అన్నీ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తున్నాను. బిగినర్స్కి నార్మల్గా స్టిచ్ చేస్తే స్టార్టింగ్లో ప్రిన్సెస్ కట్ కరెక్ట్గా సెట్ అవ్వదండి, క్లాత్ పైన కింద ఎక్కడో దగ్గర మిగిలిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఫస్ట్ పైన కింద కూడా చిన్న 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 చిన్నగా ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనం తర్వాత క్లాత్ ఎటు కదలకుండా ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి కరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేయగలుగుతాము. ఇటువైపు చూడండి, నాకు అలవాటే కాబట్టి ఇంకా స్టిచ్చెస్ ఏం వేసుకోకుండా డైరెక్ట్గా అటాచ్ చేస్తున్నాను. మీరు అలా ప్రాక్టీస్ చేస్తే ఇలా అటాచ్ చేసేయగలుగుతారు. ఈ రెండిట్లో ఎలా అయినా సరే మనం అటాచ్ చేయొచ్చు. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీనికి మనం షేప్ బెల్ట్ని అటాచ్ చేయాలండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టుకొని షేప్ బెల్ట్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. షేప్ ఎలా అయితే ఉందో కరెక్ట్గా అలానే అటాచ్ చేయాలండి. మనం షేప్ బెల్ట్ని సాగతీయటం కానీ స్ట్రైట్గా పెట్టి స్టిచ్ చేసేయటం కానీ చేయకూడదు. ఇప్పుడు వెనక్కి తిప్పి ఆ ఖర్చు అంతా కూడా షేప్ బెల్ట్ నుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి, పైనుండి ఖర్చు పైకి లేకుండా. చూసారు కదా, ప్రిన్సెస్ కట్ with షేప్ బెల్ట్ BLOUSE అయితే రెడీ అయిపోయిందండి. మన వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.